1000 మంది ఆటో డ్రైవర్లు ఇవాళ రోడ్డు మీద బతుకుతున్నారు. రోజుకు 1000 రూపాయలు సంపాదించేవారు. అలాంటిది ఇవాళ 100 రూపాయలు కూడా సంపాదించడం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు కూడా ఎవరు ఆటో ఎక్కట్లేదు. పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు మీద పడుతున్నాం. మా ప్రభుత్వం వెంటనే ఆదుకొని మా అకౌంట్లో 25,000 నెలకి వేస్తారని ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం కోరుకుంటున్నాం.
ఆడబిడ్డకి ఉచిత బస్సు ఇచ్చారు. ఆటో బిడ్డను ఏం చేస్తారు? ఉన్నవారు లేనివారని లేదు, ఉద్యోగులైనా ఆడబిడ్డ అయితే చాలు బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. స్త్రీ శక్తి పథకం అమలు చేయడంతో ఆటో వాళ్ళ దివాలా తీశారు. మహిళలతో పాటు కుటుంబం మొత్తం బస్సు ఎక్కేస్తుంటే మరి ఆటో ఎవరు ఎక్కుతారు? ఫైనాన్స్లో ఆటో కొనుక్కొని బ్రతుకు జట్కా పని సాగిస్తున్నారు. ఫైనాన్స్ కట్టాలి, కుటుంబ ఖర్చులకు నెలకు 30,000 రూపాయల వరకు సంపాదించాలి. లేకపోతే అప్పులు పాలవడం తప్పదు. మరి ఆ సంపాదన ప్రభుత్వం నెల నెల ఖాతాకు జమ చేస్తుందా? మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడాన్ని వ్యతిరేకించడం లేదు. అయితే ఆటో కార్మికుల కుటుంబాలను ఎలా ఆదుకుంటారో చెప్పాలని అటు కార్మికులు ఇటు సిఐటి నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అచ్యుతాపురం కూడలి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేశారు. ఒక్కొక్క మండలానికి 1000కు పైగా ఆటోలు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న లక్షలాది ఆటో కార్మిక కుటుంబాలను ఎలా ఆదుకుంటారో పవన్ కళ్యాణ్, చంద్రబాబులు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఆడోళ్ళని బస్సు ఎక్కించి మగవాళ్ళు ఆటో ఏమి ఎక్కరు కదా, ఆ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా బస్సు ఎక్కడం ఎక్కిపోవడంతో మేము ఆటోళ్ళు పక్కనే నుంచొని వాళ్ళగా చూస్తూ బాధపడుతూ రూపాయి కష్టపడదామన్నా కానీ అక్కడ ఫలితం లేకుండా కష్టపడడానికి పని లేకుండా అయిపోయింది. డైలీ ఫైనాన్స్ కట్టుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి, కుటుంబాలను చూసుకోవాలి, వాళ్ళకేమో వచ్చి కనీసం ఆరోగ్య పరిస్థితి బాగోకపోతే చూసుకోవాలి. అలాగే ఆ ఫైనాన్స్ కట్టగా ఇంకా ఏమన్నా మేజర్ కంప్లైంట్ ఆటోకి ఏమైనా వచ్చినప్పుడు ఓ 10,000 20,000 కావాలంటే మళ్ళీ పక్కన ఏ మినీ ఫైన్ చిన్న ఫైనాన్స్ డైలీ ఫైనాన్స్లు ఉంటాయి, వాళ్ళకి డైలీ 100 200 కట్టుకోవాలి, మెయిన్ బండి ఫైనాన్స్ కట్టుకోవాలి, ఇల్లుని చూసుకోవాలంటే పరిస్థితులు అది అనుకూలంగా ఉండవు. ఒక నెలకి 25,000 రూపాయలు ఇస్తే మేము మా ఉపాధి కలిగజేసినట్టు అవుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు వల్ల మహిళలతో పాటు పిల్లలు, పురుషులు కూడా వాళ్ళతో కూడా బస్సు ఎక్కుతున్నారు తప్ప ఆటోలు మాత్రం ఎక్కడం లేదు. దీనివల్ల అప్పులు చేసి ఫైనాన్సులు తెచ్చి ఆటోలు కొన్నటువంటి ఈ యొక్క ఆటో కార్మికులకి ఈరోజు పూట గడవడే కష్టంగా ఉంది. ఈరోజు అప్పులు కట్టుకోవాలో, తిండి తినాలో, లేదా పిల్లలు చదివించుకోవాలో, లేదా అనారోగ్యం వస్తే వైద్యం చేయించుకోవాలో దిక్కుతోచని దిశలో ఈరోజు ఈ యొక్క ఆటో కార్మికులు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీళ్ళకి ఇస్తామన్నటువంటి వాహన మిత్రాల ద్వారా 25,000 రూపాయలు నెలకు ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనేక సార్లు అనేక సందర్భాల్లో అనేక సార్లు ప్రభుత్వాలు హామీ ఇస్తున్నాయి తప్ప వీళ్ళకి ఎటువంటి సంక్షేమ పథకం కానీ లేదంటే సంక్షేమ బోర్డు, ఈఎస్ఐ, పిఎఫ్ ఇలాంటి ఏవి కూడా అమలు కావడం లేదు. ఇలాంటి వారిని ప్రభుత్వం గుర్తించి ఏదైతే గత ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఈ కూటమి ప్రభుత్వం ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.